Hi friends, part eight. అసలు ఇదైతే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. అసలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. రేపు మేము కుదిరితే అమ్మవారి టెంపుల్కి వెళ్తాము, అమ్మవారికి పెడతాను. ఇంట్లో ఉన్నాయి, లేదంటే ఇంట్లో అమ్మవారికి అని ఎవరో ఒకరికి పెడతాను ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంత ముద్దుగా ఎంత బాగున్నాయి అసలు కదా, చాలా బాగున్నాయి. కానీ అన్నీ ఒక చాటుకు పెడదామంటే ఈ తెగిపోతాయి అని భయం వేస్తుంది. అసలు నాకు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్, కొయ్యబుద్ధి గల, కానీ ఎరుకులు వస్తాయి, ఎక్కడ కట్ చేస్తాయా అని చెప్పి భయం. మంచిగా ఉన్నప్పుడు కోసుకోవాలి కదా, అందుకని నేను కోసి చూపిస్తా. అసలు ఎంత బాగుందో కదా, ఎందుకంటే మొగ్గులు ఉంటాయి ఫ్రెండ్స్ దీనికి. ఇదిగోండి, ఇది ఒక పువ్వు, రెండు పూలు, ఇదొకటి ఇదొకటి, మళ్ళీ ఇంకా రెండు పువ్వులు కూడా మెల్లింగా కొయ్యాలి, ఎందుకంటే దానికి మొగ్గ ఉన్నది కదా. ఇదిగోండి ఫోర్ ఫ్లవర్స్. ఒక్క నిమిషం మొత్తం చూపిస్తా. ఇదిగోండి ఎంత బాగున్నాయో కదా. దీని మధ్యలో వైట్ కలర్ పాకే గులాబీ అయితే పాకట్లేదు ఫ్రెండ్స్. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇది part eight friends. Part eight అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇగండి, ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ, కింద ఒక మొగ్గ, ఇది ఒక మొగ్గ ఉంది కదా. రేపు విచ్చులుద్ది మొత్తం పార్ట్ నైన్. నేను ఫస్ట్ నుంచి గులాబీ పువ్వులు ఏంటంటే నాకు మాకు ఎన్ని గులాబీ పువ్వులు పూసినాయో నేను చూపిస్తే. అది వాన కూడా పడుతుంది మాకు, చూసారు కదా ఎలా తడిసిపోయినాయో గోడలో. ఇప్పటికి ఇంకా పడుతుంది ఫ్రెండ్స్ వాన. అది చూసారా వాన వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి మీ అందరి కోసం. రేపు కుదిరితే నేను అమ్మవారికి పెడతాను ఒకటి, ఇంట్లో గణపతి స్వామికి పెట్టి నేను అమ్మవారికి పెడతాను. అక్కడ తీసుకెళ్ళి అమ్మవారికి చీర పెడదాం అనుకుంటున్నాం. వెళ్తాం ఫ్రెండ్స్ రేపు వెళ్ళినప్పుడు కుదిరితే ఆ టెంపుల్ కూడా నేను వీడియో తీసి పెడతాను మీకు. చాలా బాగుంటుంది. పవర్ఫుల్ అమ్మవారే. ఆ అమ్మవారు కూడా మంచిగా ఏమైనా అనుకున్నా జరుగుతాయి.
అంతకుముందు కూడా ఆ టెంపుల్ నేను పెట్టాను ఫ్రెండ్స్, గుడి. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ బుడ్డి మొగ్గు వస్తుంది చూసారా, ఇక ఎవరికైనా కనపడిందా? ఇదిగోండి చిన్న మొగ్గ, అది ఎప్పుడు కిచ్చులుకుంటుందో. నేను ఈ పెట్టగా కుదిరితే అది పార్ట్ టెన్ పెడతా, లేదంటే అది కూడా మొత్తం కలిపి ఒక రెండుగా తీసి పార్ట్ లెవెన్ లాగా పెట్టేస్తాను ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ నాకు కామెంట్స్ వచ్చినాయి, వచ్చిన వాళ్ళే నేను వెంటనే మీకు పెట్టాను. పెట్టి వాళ్ళకు కూడా వీడియో చూసి, నాది లాంగ్ వీడియో చూస్తే లాంగ్ వీడియో చూసి కామెంట్ చేశా, నాది షార్ట్ వీడియో చూస్తే షార్ట్ వీడియో చూసి కామెంట్ చేశాను ఫ్రెండ్స్. కానీ కంపల్సరీ నేను కామెంట్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఇదిగోండి గులాబీ పూలు ఎన్ని పూసినాయో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. బాగుంది కదా, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. కానీ చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, తెలుసా ఫ్రెండ్స్. నాటు గులాబీ అంటేనే మనం ఏ గులాబీ తెచ్చినా బతుకం ఫ్రెండ్స్, ఒక టైం వరకే బతుకుతాయి, తర్వాత చచ్చిపోతాయి హైబ్రిడ్. నాటు గులాబీను పాకే గులాబీ తెస్తే చిగురు వస్తాయి. నేను అంతకుముందు కూడా ఒకసారి చూపించాను, అవి కూడా అవి కూడా నేను చూపించాను ఫ్రెండ్స్. బాగున్నాయి. సరే friends, bye friends, bye bye.